Hello everyone, welcome back to my channel Kalavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి బోడ కాకరకాయలతోని కూర చేస్తున్నానండి. బోడ కాకరకాయలు అంటే అందరికీ చాలా ఇష్టం కదా, మా ఇంట్లో కూడా ఇష్టమే. మీ అందరికీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా బోడ కాకరకాయలు ఒకప్పుడైతే చక్కగా అడవిలలో ఇక్కడ పండితే తీసుకొచ్చి అమ్మేవారు. కానీ ఇప్పుడు మాత్రము ఊర్లలో ఎక్కడ పడితే అక్కడే పండుతున్నాయి కదండి, ఇళ్ళల్లో కూడా వస్తున్నాయి. మా ఇంట్లో కూడా ఇంతకుముందు ఉండేవండి. ఇంక ఈ 2 ఇయర్స్ నుంచి అయితే లేవు తీగ. చాలా ఇష్టం, కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా వాటిని అయితే శుభ్రంగా కడిగి కొసలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వాటిని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. వీటితో ఇప్పుడైతే కర్రీ చేసేస్తాను, చూసేయండి. ఇంకా నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అందరూ కూడా ఒక లైక్ ఇవ్వండి. అలాగే నోటిఫికేషన్ రావడం లేదని అంటున్నారు కదా, మీకు అందరికీ ఒక బెల్ బటన్ కనబడుతుంది కదా, ఆ బెల్ బటన్ని ఆన్ చేసుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడ నేను ఉల్లిగడ్డలు, కరివేపాకు కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక చిన్న చిన్న ఉల్లిపాయలు అయితే ఒక 2-3 ఉల్లిపాయలు అయితే చిన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు. ఇంకా కర్రీ కోసం అయితే స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఇంకా పోపు కోసం అయితే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసాను. కొంచెం ఎండుమిర్చి వేసాను. పచ్చిమిర్చి అయితే వాడట్లేదండి ఇక్కడ నేను. తర్వాత అవి మగ్గిన తర్వాత ఉల్లిగడ్డలు వేసి కరివేపాకు కూడా వేసాను. వాటిని కలిపేసుకొని కొంచెం పసుపు వేసి ఉల్లిగడ్డలు మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి. అందువల్ల కొద్దిగా సాల్ట్ వేసాను. ఇంకా ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత మీకు ఇక్కడ ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, నేనైతే వేయలేదు. ఉల్లిగడ్డలు అయితే మగ్గిన తర్వాత కోసిపెట్టుకున్న బొడకాకరకాయల ముక్కలు కూడా వేసేసి ఇందులో కిందికి మీదికి ఒకసారి కలిపేసి మూత పెట్టేశాను. మూత పెట్టేసి ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి, అవి ఉడకడం కోసం అనేసి. మధ్యలో కలపకపోతే ఏమవుతుందంటే మాడిపోతూ ఉంటుంది అడుగైతే. అందువల్ల మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటూ మధ్యలో మూత పెట్టేస్తూ ఉన్నాను. ఒక 10 నిమిషాల వరకు అయితే కూర అయితే మగ్గిపోయిందండి. మగ్గిపోయిన తర్వాత అందులోకి అయితే ఇంకా ఉప్పు, కారం వేసి కలిపాను. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసి మంచిగా కలిపేసి ఒక్క నిమిషం వరకు అయితే మూత పెట్టి మళ్ళీ మగ్గించాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేశానండి. కూర అయితే రెడీ అయిపోయింది. బొడకాకరకాయ కర్రీ రెడీ అండి. ఈ బొడకాకరకాయలు సీజన్లోనే వస్తాయండి. రేట్ అయితే బాగుంటుంది. ఎంత రేటు ఉన్నా కానీ మనమైతే కంపల్సరీ కొనుక్కొని తింటాం కదా, ఎందుకంటే అంత బాగుంటాయి ఇవి కర్రీ కానీ ఫ్రై కానీ. మీరు ఈ బొడ కాకరకాయలతోని ఏం చేస్తారు వెరైటీగా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే like, share, comment, subscribe. Bye అండి.